ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ప్రారంభానికి ఇంకా కొన్ని గంటలే మిగిలింది. అన్ని జట్లు తమ తొలి మ్యాచ్లకు రెడీ అవుతున్నాయి. గత సీజన్తో పోలిస్తే ఈసారి ప్రతి టీం కాంబినేషన్ చాలా వరకు మారిపోయింది. మెగా వేలంలో కొత్త కొత్త ఆటగాళ్లను తీసుకున్న ఫ్రాంచైజీలు తుది జట్టు కూర్పు పైన ఫోకస్ పెట్టాయి. ప్రతి టీం కొత్తగా ఉండడంతో ఈసారి ఎవరు ఫేవరెట్, ఏ జట్టు టైటిల్ గెలుస్తుంది అనేది ఇప్పుడే చెప్పడం కష్టం. కానీ కొందరు మాజీ క్రికెటర్లు ఆయా జట్ల కూర్పును దృష్టిలో ఉంచుకుని అంచనా వేస్తున్నారు. ఎప్పటిలానే ముంబై, చెన్నై టైటిల్ రేస్లో ముందున్నట్లు కొందరు చెబుతుంటే, మరికొందరు కోల్కతా, రాజస్థాన్, సన్ రైజర్స్ వంటి టీమ్స్ను తేలిగ్గా తీసుకోవద్దంటున్నారు. ఈ నేపథ్యంలో ఆసీస్ మాజీ కెప్టెన్ మైకెల్ క్లార్క్ ఈ సీజన్ టైటిల్ విజేత ఎవరో అంచనా వేశాడు. ఐపీఎల్లో ఇంకా ఒక్క మ్యాచ్ కూడా ప్రారంభం కాకుండానే ఛాంపియన్ అయ్యే జట్టుపై జోస్యం చెప్పాడు. ఓ పాడ్కాస్ట్లో హోస్ట్ అడిగిన ప్రశ్నకు క్లార్క్ ఎలాంటి సందేహం లేకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు టైటిల్ గెలుస్తుందని చెప్పాడు. సన్ రైజర్స్ అన్ని విధాలుగా బలమైన జట్టుగా ఉందన్నాడు. తన ఎంపికలో ఎలాంటి పక్షపాతం లేదని క్లార్క్ తెలిపాడు. కెప్టెన్గా కమిన్స్ గత సీజన్లోనే చాలా మార్క్ చూపించాడని, ఈ సంవత్సరం అతని కెప్టెన్సీ ఇంకా మెరుగుపడుతుంది అన్నాడు. కీలక సమయాల్లో కమిన్స్ మెరుగైన నిర్ణయాలు తీసుకుంటాడని, జట్టును ముందుండి నడిపిస్తాడని ఈ ఆసీస్ మాజీ క్రికెటర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం Sunrisers Hyderabad top order, middle ఆర్డర్లో అత్యంత పటిష్టంగా కనిపిస్తుందని, ఎలాంటి జట్టునైనా ఓడించే సత్తా ఉందని క్లార్క్ తన అభిప్రాయాలను పంచుకున్నాడు. Sunrisers captain Pat Cummins Australia player కావడంతోనే Clark ఇలా చెప్పి ఉంటాడని ఇతర జట్ల అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు. కానీ తాను బలాబలాలను అంచనా వేసి హైదరాబాద్ ఛాంపియన్గా నిలుస్తుందని చెప్పినట్లు క్లార్క్ సమర్థించుకుంటున్నాడు. ఇదిలా ఉంటే సన్ రైజర్స్ హైదరాబాద్ వేలానికి ముందు హెడ్, క్లాసెన్, కమిన్స్, నితీష్ రెడ్డి, అభిషేక్ శర్మలను రీటైన్ చేసుకుంది. అలాగే వేలంలో పలువురు విదేశీ స్టార్ ప్లేయర్స్ను తీసుకుంది. యువ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ను సన్ రైజర్స్ పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమీని పది కోట్లకు కొనుగోలు చేసిన సన్ రైజర్స్ హర్షల్ పటేల్ కోసం ఎనిమిది కోట్లు ఖర్చు చేసింది. సమర్జీత్ సింగ్ను కోటిన్నరకు, జైదేవ్ ఉనద్గత్ను కోటి రూపాయలకు కొనుగోలు చేసింది. ఇంగ్లాండ్ పేసర్ బ్రైడన్ కార్సేను కోటి రూపాయలకు సొంతం చేసుకుంది. గత సీజన్లో రన్నరప్ టైటిల్తో సరిపెట్టుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో మరింత దూకుడుగా ఆడి టైటిల్ గెలవాలని పట్టుదలగా ఉంది.